Varun Dhawan సమంత జంటగా నటించిన Citadel Honey Bunny web series ఇటీవలే అమెజాన్ ప్రైమ్లో విడుదలైన సంగతి తెలిసిందే. 6 ఎపిసోడ్లతో ఒక్కోటి సగటున 50 నిమిషాలు ఉన్న ఈ యాక్షన్ థ్రిల్లర్ మీద ఫ్యాన్స్ భారీ అంచనాలు పెట్టుకున్నారు. రివ్యూస్ కూడా డీసెంట్గానే వచ్చాయి. కానీ ప్రైమ్ ఆశించింది వేరు. తమ సంస్థకు గొప్ప బ్లాక్ బస్టర్గా నిలిచిన the family man, Mirzapur, Breathe స్థాయిని మించిపోయేలా హిట్ కొడుతుందని భావించారు. కానీ citadel అంత చెప్పుకునే స్థాయిలో ట్రెండింగ్ కాకపోవడం అభిమానులను నిరాశపరుస్తుంది. ఇలా జరగడానికి కారణం లేకపోలేదు. దర్శక ద్వయం రాజన్ డీకేలు తీసుకున్న కథను డ్యూయల్ లేయర్ ఫార్మేట్లో ప్రతి ఎపిసోడ్ని వర్తమానం, ఫ్లాష్ బ్యాక్ అంటూ రెండు భాగాలుగా విభజించి చెప్పడం కామన్ ఆడియన్స్కి అంతగా కనెక్ట్ కాలేదు. స్ట్రైట్ నెరేషన్లో ముందు శామ్, వరుణ్ల పరిచయం ప్రేమతో మొదలుపెట్టి తర్వాత విడిపోయే కారణాలు చూపించి శత్రువుల వెంటపడే వైనాన్ని ఇంకొంచెం మోతాదు మించి డిజైన్ చేసి ఉంటే బాగుండేది. కానీ సిటడెల్లో ఆ డెప్త్ లేదు. సీన్లు, ఫైట్లు వస్తూ వెళ్తుంటాయి తప్పించి మళ్ళీ ఇంకోసారి చూద్దామనిపించే స్థాయిలో లేవు. పర్వాలేదనిపించుకుంటే web series పనవ్వదు. చాలా బాగుందనే టాక్ వస్తేనే జనం అదే పనిగా గంటల తరబడి వాటి మీద సమయాన్ని ఖర్చు పెడతారు. ప్రైమ్ మాత్రం ప్రమోషన్స్ కోసమే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. రెమ్యునరేషన్లు, బడ్జెట్లు విపరీతంగా తడిసి మోపుడయ్యాయి. అయినా సరే రాజన్ డీకే మీద నమ్మకమే అంత బడ్జెట్తో రిస్క్ చేయించింది. కాకపోతే యునానిమస్గా రిపోర్ట్స్ రాకపోవడం దెబ్బేనని చెప్పాలి. ఫలితం సంగతి ఎలా ఉన్నా సమంతకు మాత్రం స్టంట్లు, నటన, యాక్షన్ ఎపిసోడ్ల పరంగా మంచి పేరు వచ్చింది. వరుణ్ణి పూర్తిగా సైడ్ చేసేసింది.